హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనల్ని విడిచి స్వర్గస్థులైన టాలీవుడ్ చెందిన ప్రముఖ వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. అదృష్టం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగులో మరణాలు రెండు వేల ఇరవై మూడు కంటే తక్కువగానే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో మాత్రం అలనాటి అందాల నటి జమున గారు, గ్రేట్ డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు, మధుర గాయని వాణి జయరాం గారు, నందమూరి హీరో నటరత్న తారకరత్న, అలనాటి హీరో క్యారెక్టర్ ఆర్టిస్టు శరత్బాబు, యూట్యూబ్ను షేక్ చేసిన డ్యాన్స్ మాస్టర్ రాకేష్ మాస్టరు, పొట్టివాడు అయిన నటనలో గట్టివాడు అనిపించుకున్న సీనియర్ హీరో చంద్రమోహన్ లాంటి వారు ఎందరో ఉన్నారు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయిన టాలీవుడ్ ప్రముఖుల విషయానికి వస్తే మొదటగా ఈనాడు రామోజీ ఫిల్మ్ సిటీ వ్యవస్థాపకులు, గ్రేట్ నిర్మాత రామోజీరావు గారి గురించి చెప్పుకుందాం. చెరుకూరి రామోజీరావు గారు గురించి చాలామంది నెగిటివ్గా చెప్తూ ఉంటారు. కానీ ఎక్కడో కృష్ణా జిల్లాలో చిన్న రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు గారు అంచెలంచెలుగా నిరంతరం కష్టపడుతూ వేల కోట్ల సామ్రాజ్యానికి, అలాగే ఎంతోమందికి ఉపాధి అందించే రామోజీ ఫిలిం సిటీ, ఈనాడు, మార్గదర్శి, ప్రియా పచ్చళ్ళు, డాల్ఫిన్ హోటల్సు, ఉషాకిరణ మూవీసు, ఈటీవీ వంటి ఎన్నో సంస్థలు నెలకొల్పారు. ఆయనకు తెలుగు భాష అంటే ఎంతో మక్కువ. దాని అభివృద్ధి కోసం ఆయన తన ఈనాడు, ఈటీవీ, చతుర, విపుల వంటి ఎన్నో వాటి ద్వారా ఎంతో కృషి చేశారు. ఇక ఆయన సినీ రంగానికి చేసిన సేవల విషయంలోకి వస్తే ఆయన నిర్మాతగా శ్రీవారికి ప్రేమలేఖ, కాంచనగంగ, మయూరి, ప్రతిఘటన, మల్లెమొగ్గలు, మనసు మమత, చిత్రం, నువ్వే కావాలి, నచ్చావులే వంటి ఎన్నో హిట్ సినిమాలు, మంచి సినిమాలు కూడా తీశారు. ఇక ఆయన ఇంట్రడ్యూషన్లో ఎన్టీఆర్, శ్రీయ, జెనీలియా, డైరెక్టర్ తేజ, అలాగే ఉదయ్ కిరణ్, రీమాసేను, చిత్రం సీను వంటి ఎంతోమంది నటులు కూడా ఆయన యొక్క చిత్రాల ద్వారానే చిత్రసీమకు పరిచయం అయ్యారు. ఆయన పత్రికా మీడియా రంగంలో చేసిన సేవలు అసామాన్యం. అందుకే అందరూ ఆయన్ని మీడియా మొఘల్ అంటారు. రామోజీరావు గారు ఎనిమిదో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎనభై ఏడు సంవత్సరాల వయసులో చనిపోయారు. ఆయన జీవితం చాలామందికి ఆదర్శం. ఇక రెండు వేల ఇరవై నాలుగులోనే చనిపోయిన మరో టాలీవుడ్ సెలబ్రిటీ డైరెక్టర్ సూర్యకిరణ్ గారు. సూర్యకిరణ్ గారు Satyam, Dhana fifty one, Brahmastram, Raju boys, chapter six వంటి సినిమాలకు డైరెక్టర్గా చేశారు. అలాగే Khaidi number seven eight six, Kondaveeti Donga, Sankeerthana వంటి సినిమాల్లో యాక్టర్గా కూడా నటించారు. ఆయన తెలుగు బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కూడా ఉన్నారు. ఇంకో విషయం ఏమిటంటే ఈయన హీరోయిన్ కళ్యాణి వివాహం చేసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత గొడవలతో వారు విడాకులు కూడా తీసుకున్నారు. సూర్యకిరణ్ గారు మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మరణించారు. ఇక ఇదే సంవత్సరంలో మరణించిన మరో నటి పవిత్ర జయరాం. ఈమె త్రినయని, పవిత్ర వంటి ఎన్నో సీరియల్లో నటించారు. దురదృష్టవశాత్తు ఆమె మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు కారు ప్రమాదంలో చనిపోయారు. నటి పవిత్ర జయరాం గారు, నటుడు చంద్రకాంత్ ఇద్దరు మంచి ప్రేమ రిలేషన్లో ఉండేవారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మరణించిన మరో నటుడు చంద్రకాంత్. ఈయన పలు సినిమాలు, సీరియల్స్లో కూడా నటించారు. తన ప్రేయసి అయిన పవిత్ర జయరాం చనిపోవడంతో తాను కూడా చాలా బాధతో బాధపడినాడు. అలాగే తాను కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా బాధాకరమైన పోస్ట్ పెట్టి తన ఇంట్లోనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. చంద్రకాంత్ మే పదిహేడవ తేదీన చనిపోయినాడు. వీరిద్దరి మరణం సీరియల్, సినిమా రంగంలో సంచలనం సృష్టించాయి. రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయిన మరో గ్రేట్ డైరెక్టర్, కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్. ఆయన అంకుర్, నిశాంత్, మంథన్, మండి, జనూన్, త్రికాల్ వంటి ఎన్నో మంచి సినిమాలు తీశారు. ఈయన పుట్టింది పెరిగింది తెలంగాణ రాష్ట్రంలోని ఆల్వాల్ ప్రాంతం. ఈయన డిసెంబర్ ఇరవై మూడు తన వృద్ధాప్య సమస్యలతో మరణించారు. అలాగే కిన్నెర వాయిద్యంతో మన తెలుగువారి ప్రశంసలు దక్కించుకున్న జానపద కళాకారుడు దర్శనం మొగులయ్య డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మరణించారు. అలాగే బలగం సినిమాలో నటించిన మొగులయ్య కూడా డిసెంబర్ ఇరవయో తేదీన కిడ్నీ సంబంధి వ్యాధితో చికిత్స పొందుతూ మరణించారు. అలాగే హీరో రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి కూడా మరణించారు. ఆమె మరణం రాజేంద్ర ప్రసాద్ను మానసికంగా మరింత కుంగిపోయేలా చేసింది. వీరండి రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయిన టాలీవుడ్ ప్రముఖులు. వీరి ఆత్మలకు శాంతి కలగాలని అందరి తరపున ప్రార్థిస్తున్నాను. అలాగే నేను మర్చిపోయిన వాళ్ళుంటే మీరు కామెంట్ చేసి తెలుపగలరు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ చిన్న యూట్యూబర్ను సపోర్ట్ చేయండి. ఫైనల్గా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ధన్యవాదాలు. నమస్తే.